అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది చాలా అద్భుతంగా తీసాడు హరిహరి వీరముల సినిమా అండ్ ఎంతమందో దాన్ని ఎంతో మెచ్చుకుని అద్భుతమైన రివ్యూలు ఇస్తున్నారు దాని గురించి మాట్లాడుతున్నారు అలాంటి ఒక హిస్టారిక్ మూవీ తీసిన జ్యోతి కృష్ణ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆయన సాధారణంగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తున్నా వెల్కమ్ జ్యోతి కృష్ణ గారు వెల్కమ్ నమస్కారం సార్ నమస్తే ఏంటి యువర్ ట్రావెల్ ఈ స్పెషల్ టచ్ థ్యాంక్ యూ ఈ స్పెషల్ టచ్ ప్రోగ్రామ్ ఏంటంటే నిజంగా స్పెషల్ టచ్ ఉన్న వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తా ఎందుకంటే ఇన్నాళ్ళు మీడియా ప్రయాణంలో నేను ఐ కెనాట్ మేక్ ఎన్ ఇంటర్వ్యూ ఎవరితో పెడితే వాళ్ళతో చేయలేదు నేను దానిలో ఏదో కిక్ ఓ మజ ఏదో ఒక ప్యాషన్ ఫ్యాషన్ ఉంటే దెన్ మేము మాట్లాడినా మా వ్యూయర్స్ చూసినా కూడా ఆడియన్స్ నా నమస్కారం గుడ్ గుడ్ అంటే నాకు అసలు బేసిక్ గా మొదటి నుంచి ఎక్కడ ఒకటి అంటే పవన్ పవన్ కళ్యాణ్ గారా చాలా ఎంత పాపులర్ స్టారు ఎంత పాపులర్ యాక్టర్ పవర్ స్టార్ అవన్నీ ఒక పద్ధతి అయితే ఆయన అంతే పవర్ఫుల్ పీపుల్ లీడర్ చాలా ప్రభావవంతమైన ప్రజానాయకుడు ఆయన ఆయన అంటే ఆయన గురించి ఇంక చెప్పనట్లే ఇరవై ఒక సీట్లకు ఇరవై ఒక సీట్లు గెలుచుకుని వచ్చిన ఆయన అలాంటి ఒక వ్యక్తి మీద హరిహర్ వీరమల్ అనే సినిమాని మీరు హ్యాండిల్ చేయడానికి మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు అసలు ఈ రెండింటిని ఎలా మ్యాచ్ చేసుకోదలుచుకో చేసుకోగలిగారు లేదా అసలు ఆ మ్యాచింగ్ మీకు ఒక డైరెక్టర్గా మీకు ఎలా అనిపించిందండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి యాక్చువల్స్ నేను కమిట్ అయ్యేటప్పుడు సినిమా అప్పుడు సారు ఇంకా పాలిటిక్స్లో చంద్రబాబు సార్తో టైప్ అవ్వలేదు అప్పుడు సీఎం గారితో టైప్ అవ్వలేదు ఆ టైం ముందు కమిట్ అయ్యాను అప్పుడే నేను రాయటం మొదలుపెట్టాను సార్ అప్పుడు కొంచెం ప్లానింగ్లో ఉన్నారు అంటే సార్ బిజీగా ఉండటం వైజాగ్ వెళ్ళి రావటం ఆ టెన్షన్స్లో ఉన్నారు సో బట్ నాకు అప్పుడు అనిపించింది అంటే సారు మన అందరం హోల్ ఆంధ్రప్రదేశ్ అందరం మనం ఎలా చూస్తున్నాం అంటే హీరో కన్నా ఒక నాయకుడిగా చూడటం మొదలుపెట్టాము మనం అందరం ఒక ఫ్యాన్గా ఒక నాయుడుగా మన కోసం ఒక కష్టపడే మనిషిలాగా మనకు అనిపిస్తూ ఉండేది సో జనరల్ కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు నాకు అలాగే అనిపించింది సో అలాగూ సార్ బిహేవియర్ కానీ సార్ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ప్రతిదీ అలా ఉండాలని ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ రాసుకున్నాను ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఇలా చేయాలని దాంట్లో ఈ ధర్మం గురించి సార్ ఒక ఫైట్ తీసుకున్నారు దాంట్లో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది ఆ ఇన్స్పిరేషన్ నాకు అనిపించింది అంటే సార్ మైండ్ ఒకవేళ ఇది ఉంది కావాలా ఇంత పెద్ద ఫైట్ వర్కౌట్ అవ్వాలి దానికి బ్యాక్ స్టోరీ కావాలి అండ్ చెప్ ఆ బ్యాక్ స్టోరీ నేను కొంచెం కేర్ఫుల్గా రాసుకొని డిజైన్ చేశాను సో దాంట్లో ప్రతి మూమెంటు నాకు రాసేటప్పుడు ఒక ముగ్గురు క్యారెక్టర్స్ అది రిపీటెడ్గా మైండ్లో వచ్చారు సార్ చేసే చిన్న చిన్న మంచి విషయాలు రిలేటెడ్గా చూసేటప్పుడు ఒకటి పాత ఇప్పుడు సినిమా యాక్టర్ పాలిటిక్స్కి రావటం అది సక్సెస్ఫుల్ పాలిటిషన్ అవటం చూస్తే అటు తమిళనాడులో ఎంజిఆర్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ఎన్టీ రామారావు గారు సో వీళ్ళిద్దరూ ఒక ఆ పీరియడ్లో అట్ ఎ టైం సీఎం అయ్యారు అక్కడ అక్కడ తమిళనాడు దేవుడు అంటే ఎంజీఆర్ గారు ఇక్కడ కృష్ణుడు రాముడు అంటే మన ఎన్టీ రామారావు గారు నేను ఇద్దరికి పెద్ద ఫ్యాన్ అంటే ఫోక్ సినిమాలు చాలా చూసేవాడిని బ్లాక్ అండ్ పిక్చర్ చాలా చూసేవాడిని ఒక్కటి కూడా వదిలిపెట్టాను సో ఇద్దరు సినిమాలు చూసేవాడిని కానీ ఇద్దరు కూడా వాళ్ళ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత రాకముందు కూడా వాళ్ళ పిక్చర్లో ఏదో ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు ప్రతి సీన్లో కానీ ప్రతి సాంగ్లో కానీ ఎక్కడో ఒక దగ్గర ఆ టచ్ ఉంటుంటే ఉంటుంది అంటే పొలిటికల్ టచ్ కాదు వాళ్ళ మంచి డైలాగులు కాదు బట్ జనాల్కి ఒక మంచి చేయాలి జనాల కోసం నేను ఉన్నాను అనే ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు ప్రతి సీన్లో ఆ టచ్ కనిపిస్తూనే ఉంటుంది ఇద్దరు సినిమాల్లో సో మనకి ఇప్పుడు ఒక ఆపర్చునిటీ దొరికింది మన హీరో వచ్చి ఎలాగో పీపుల్స్ మ్యాన్ సో జనాల కోసం కష్టపడే మనిషి సో దీన్ని ఒక సినిమా మీడియం సినిమా అనేది ఒక మీడియం సార్ ఇప్పుడు యూట్యూబ్ ఒక మీడియం లైక్ ఇది ఒక మీడియం ఈ సినిమా మీడియంగా మనం ఏ మెసేజ్ కన్వే చేయక వెళ్తాం ఆల్రెడీ సార్ పీపుల్ కోసం కష్టపడుతున్నారు సో ఇది వీరములనే క్యారెక్టర్ ఇంతకు ముందు ఉండే క్యారెక్టర్ ఏంటోట్లా అవుట్లా అంటే ఒక రాబిన్వుడ్ క్యారెక్టర్ లా డిజైన్ చేసిన క్యారెక్టర్ సో ఇది రాబిన్వుడ్ క్యారెక్టర్ కాదు ఇతను ధర్మం కోసం ఫైట్ చేసే క్యారెక్టర్ ధర్మం అంటే ఏంటి యాక్చువల్ గా అది ధర్మం అంటే ఓన్లీ హిందూ ధర్మమా లేకపోతే ధర్మం అంటే అందరికీ ధర్మమా సో అని చాలా డీటెయిల్ గా వెళ్ళి రీసెర్చ్ చేసినప్పుడు సో ఎవరి కోసం హీరో ఫైట్ చేస్తున్నారు దాంట్లో మనం ఏం కన్వే చేయబోతున్నా అని సో అలాగే ఒక మంచి మెసేజ్ ఒక్కొక్క సీన్ లో ఒక్కొక్క మెసేజ్ చెప్పుకుంటూ వెళ్ళండి సార్ సినిమాలో సో మన హిందూయిజం ఏంటి ధర్మం అంటే ఏంటి సో ఆ టైంలో మొగల్స్ ఏం డిస్టార్చ్ చేయాలనుకున్నారు ఎందుకు అగ్రెసివ్గా ఉన్నారు అంటే ఆ స్టేజ్ మన హిందూయిజం అంటే మంచి ఒక సైంటిఫిక్ అండ్ నాలెడ్జబుల్ మన గ్రంథాలు ఉన్నాయి సార్ మన తాళప్రద గ్రంథాల్లో మనమే పంచాంగం తీసి చూస్తే నైన్ థ్యాండర్స్ ఉంటాయి మన దాంట్లో ఎప్పుడో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ రాసి ఉంటాం సూర్య ఎవరో ఉంటుంది చంద్ర ఉంటుంది దాంట్లో మీరు కరెక్ట్గా సింక్ చేసి చూస్తే ఇక్కడ సూర్య ఓరేటప్పుడు అక్కడ మీకు నాసాల చూస్తే సన్ఫ్లేవర్ వచ్చి ఉంటుంది ఏదో గ్రహాల్లో సో ఇవన్నీ మనకి ఆల్రెడీ సైంటిఫిక్ గా రాసున్నాం మనం అన్ని సో ఈ గ్రంథాలన్నింటినీ అప్పట్లో మొగల్స్ వచ్చి డిస్ట్రాయ్ చేశారు సో మన ఎదగకూడదు మన నాలెడ్జ్ పంచకుండా ఉండేది మన నాలంద యూనివర్సిటీని డిస్ట్రాయ్ చేశారు మన అజంతా ఎలోరా కేవ్స్ ని డిస్ట్రాయ్ చేశారు సో ఇవన్నిటినీ నాలెడ్జ్ పంచిపెట్టే క్షేత్రాలు సో అలాగే మన జ్యోతిలింగాలు డిస్ట్రాయ్ చేశారు సో దీని గురించి ఈ పీరియడ్ లో అదే ఔరంగజీబ్ పీరియడ్ లో మన ఆ పిక్చర్ కథ మనకి అప్పుడు అక్కడ ఒక శివాజీ ఛత్రపతి శివాజీ గారికి చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు మన జ్యోతి లింగాలు కాపాడండి దాట దాట వద్దని సో ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ ని ఒక వీరమ్మలు చేస్తే ఎలా ఉంటుంది అండ్ ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ గా కరెక్ట్ గా అప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే ఛత్రపతి శివాజీ లాగా ఇప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే పవన్ కళ్యాణ్ గారు సింక్ అవుతున్నారు ఓకే సో కరెక్ట్ గా నాకు మ్యాచ్ అయ్యింది సో ఈ క్యారెక్టరైజేషన్ కానీ అది తెలిసి వచ్చిందా తెలియకుండా వచ్చిందా కోసా తెలియదు కానీ అప్పుడు జరిగేది ఇప్పుడు జరిగేది రిలేటెడ్ గా ఉంది అండ్ ఒకే క్యారెక్టరైజేషన్ గా ఉంది సో అందువల్ల మీరు బేసిక్ సినిమా చూస్తూ ఉంటే మీకు వీరమౌళి క్యారెక్టర్ అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఒకేలా ఉంటుంది రెండో ఒకటి ఒకేలా ఉంటుంది దానికి బ్యాక్ స్టోరీ సీన్స్ కూడా అలాగే ఉంటాను సో మన గ్రంథాలు చదివిన వాళ్ళకి మన తాళపత్రాలు ఉండే విషయాలు చూస్తాయి ఒక భూగోళ శాస్త్ర ఖగోళ శాస్త్ర వాస్తు శాస్త్రాలు అలాగే ఎన్ని మనం చూస్తే ఇవన్నీ ఆల్రెడీ ఉంది అస్ట్రానమీ ఉంది మా దాంట్లో జియాలజిస్ట్ ఉంది అన్ని ఉన్నాయి ఆర్కిటెక్ట్ అన్ని మన దాంట్లో ఉంది సో ఇవన్నీ తెలిసిన ఒక వేదాలు తెలిసిన మనిషి అయితే ఒక దగ్గర అహింస అని చెప్పి అనిమల్ని తన చంపి వచ్చి అనిమల్ని కాపాడుతారు హీరో ఇంకో దగ్గర ముందే ల్యాండ్ స్లైడ్ వస్తుంది ప్రెడిక్ట్ చేస్తారు వీరమలు దాని తర్వాత అలాగే ఇంకో దగ్గర ముస్లిం విలేజ్ ప్రామిస్ చేస్తారు వదులుకోవద్దని ఇంకో హిందూ వర్ణ యోగం అందరికి వెళ్ళి హెల్ప్ అవుద్ది వర్షం రాబోతుందిస్తాడు ఇలాంటి ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఒక మైథాలజీ అయిన ఇన్సిడెంట్స్ చేసింది హిట్ టీవీ యాప్ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851